అందరికీ నమస్కారం. ఈ కార్తీక మాసంలో మనకు ఎక్కువగా దొరికేవి ఉసిరికాయలు. ఈ ఉసిరికాయలతో ఎప్పుడు పచ్చడే కాకుండా పిల్లల కోసం ఒకసారి ఇలా క్యాండీస్ చేసి పెట్టండి. పిల్లలే కాదు, పెద్దవాళ్ళ నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా ప్రతి ఒక్కరూ తినవలసిందే ఈ సీజన్లో. ఈ క్యాండీస్ని ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఉసిరికాయలను శుభ్రంగా కడిగి ఇలా ఉడకబెట్టాలి. కుక్కర్లో కొద్దిగా వాటర్ పోసి అలా కూడా ఉడకబెట్టచ్చు. కాకపోతే నేను ఇలా డబల్ బాయిలింగ్ చేస్తున్నాను. ఇక్కడ నేను కండ చక్కెర వాడుతున్నాను. కండ చక్కెరను దంచి ఇలా మిక్సీలో వేసాను. కొద్దిగా సొంటి, లవంగము, ఇలాచి, దాల్చిన చెక్క, అలాగే మిరియాల పొడి వేసి ఇలా పౌడర్ లాగా మిక్సీ పెట్టాను. ఇప్పుడు ఈ పౌడర్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ఉడికించి పెట్టుకున్న ఉసిరికాయల గింజలు తీసేసి ఆ మిక్సీ జార్లో వేసేసి మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇవి ఉడికాక గింజలు మనకు ఈజీగా వస్తాయి. ఉసిరికాయ ముక్కలు ఎక్కడ కూడా లేకుండా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని కడాయిలో వేసి అలాగే మిక్సీ పట్టుకున్న కండ చక్కెర పౌడర్ను కూడా వేసి రెండు కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. సొంటి, మిరియాలు ఇవన్నీ వేయడం వల్ల ఈ క్యాండీకి టేస్ట్ బాగుంటుంది. అలాగే ఈ సీజన్లో వచ్చే దగ్గు, జలుబు నుంచి కూడా మనల్ని మనం రక్షించుకోవచ్చు. ఉసిరికాయల్లో కొద్దిగా పీచు కూడా ఉంటుంది. మీరు వడకట్టాలి అంటే ఇలా కండ చక్కెర వేశాక ఇలా కరిగాక ఈ స్టేజ్లో మీరు వడకట్టండి, బెల్లం వేయకముందే. పేస్ట్ లూజ్గా అయ్యి ఫిల్టర్ చేయడానికి ఈజీగా ఉంటుంది. లేదు అంటే మిక్సీ పట్టాకైనా అప్పుడే మీరు ఫిల్టర్ చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం అప్పుడు గట్టిగా ఉండి ఫిల్టర్ చేయడానికి టైం పడుతుంది. ఇక్కడ నేను ముందుగానే కార్న్ ఫ్లోర్లో వాటర్ పోసి కలిపి పెట్టుకున్నాను. ఆ మిశ్రమాన్ని దీంట్లో పోసాను. చిన్నపిల్లలకైతే మీరు ఫిల్టర్ చేసి ప్రిపేర్ చేయండి, లేదంటే తక్కువ పీచున్న ఉసిరికాయలనైనా తెచ్చుకోండి. మన బాడీకి ఫైబర్ కూడా అవసరమని నేను ఫిల్టర్ పట్టలేదు. నేను ఇందులో బెల్లం కొద్దిగానే వేశాను. ఇప్పుడు నేను నెయ్యి వేశాను ఇందులో. అలాగే కొద్దిగా నిమ్మరసం కూడా వేయండి. కార్న్ఫ్లోర్ వేశాక ఎక్కడ కూడా ఉండలు కట్టకుండా కలుపుతూ ఉండండి. ఇక్కడ నేను ఇంట్లోనే బటర్ పేపర్ ప్రిపేర్ చేస్తున్నాను. వైట్ పేపర్కి ఆయిల్ అప్లై చేసి పెట్టుకున్నాను. రిఫైన్డ్ ఆయిల్స్నే వాడండి. పేపర్కి ఎలాంటి బటర్ కానీ నెయ్యి కానీ పూయకండి. న్యూస్ పేపర్ని, కలర్స్ పేపర్ని అలాంటివి అస్సలు వాడకండి. ఇలా ప్యాన్ నుంచి విడిపోయే వరకు దీన్ని కలుపుతూనే ఉండాలి. స్వీట్స్, హల్వా, క్యాండీస్ ఇలాంటివి చేసేటప్పుడు మనం నాన్ స్టిక్ ప్యాన్ వాడితే మనకు చాలా ఈజీ అవుతుంది. ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసి కూడా కొద్దిసేపు కలుపుతున్నాను. ఈ క్యాండీస్ నెల రోజుల వరకు కూడా నిల్వ ఉంటాయి. నేను ట్రేలో తయారు చేసి పెట్టుకున్న బటర్ పేపర్ని వేసి ఈ మిశ్రమాన్ని అంతా బటర్ పేపర్పై వేసి స్పాచులాతో స్ప్రెడ్ చేశాను. అలాగే పైనుంచి ఇంకో బటర్ పేపర్ని తయారు చేసుకొని దాన్ని పరిచి కోలతోటి మొత్తం ఈక్వల్గా ఈవెన్గా వచ్చేలాగా నేను స్ప్రెడ్ చేస్తున్నాను. ఇది మొత్తం చల్లారే వరకు పక్కన పెట్టుకొని చల్లారాక పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. పిల్లలకి చాక్లెట్స్ బదులు ఇవి ఇవ్వండి. ఇందులో మనకు బాడీకి కావాల్సిన సి విటమిన్ కూడా ఉంటుంది. చూడడానికి లెంతీ ప్రాసెస్ లాగా కనిపిస్తుంది కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనమే పిల్లలకి బయట ఫుడ్ను అలవాటు చేస్తున్నాము. ఇంట్లో మనకు చేయడానికి కష్టంగా అనిపించి పిల్లలకి పాతకాలం చిరుతిండ్లే తెలియదు. మనం జామ ఆకులో చింతపండు ఉప్పు వేసుకొని తినేవాళ్ళం, అలాగే చింతకాయలు తినేవాళ్ళం, అలాగే చిన్న ఉసిరికాయలు వాటితో కూడా జామ్ చేసుకోవచ్చు. మొత్తం చల్లారాక ఇలా బటర్ పేపర్ తీసేసి ఇలా పీసెస్లా కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఈ పీసెస్ని నేను కండ చక్కెర పౌడర్ని కొంచెం ఉంచాను, దాంట్లో నేను వీటిని వేసి కోటింగ్ లాగా చేశాను. వీటిని ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టి ఇంట్లో అందరూ డైలీ ఒక్కొక్క పీసు తిన్నా ఆరోగ్యానికి మంచిది. తడి అనేది తగలనివ్వకండి. ఇవి చూడడానికి జెల్లీస్ లాగా తింటుంటే ఆయుర్వేదిక్ది చ్యవన్ప్రాష్ తింటున్నట్టు ఉంది. కొద్దిగా మిరియాలు, దాల్చిన చెక్క, లవంగాలు ఇవన్నీ వేసాను కదా, ఆ టేస్ట్ వస్తుంది. మీకు కావాల్సిన పదార్థాలు, కొలతలు అన్నీ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. నేను ఇలా బాక్స్లో కొన్ని గాజు సీసాలో స్టోర్ చేసుకున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.